హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to Sydney Satish Drives once again. ఈరోజు కొత్త ఎపిసోడ్ తోటి వస్తున్నామండి మనము. West pack open air theatre. ఇది మన sydney హార్బర్ ఎదురుగుండానే ఉంటుందండి. ఇది సమ్మర్లో కొన్ని మంత్స్ మట్టుకు ఉంటుంది, ఇది ఆల్ ఇయర్ త్రూ ఉండదండి. ఈ ఈవెంట్ స్టార్ట్ అయ్యి 26 ఇయర్స్ అయింది. ఇది జైంట్ స్క్రీన్ అండి, చాలా పెద్ద screen, like more than 3 floors అంత హైట్ ఉంటుందండి. ఇది ఈవినింగ్ 8:30కి స్టార్ట్ అయ్యే పిక్చర్ ముందు స్లోగా రైజ్ అవుతూ ఉంటుంది స్క్రీన్. దాని తర్వాత షో స్టార్ట్ అవుతుంది. దానికి బిఫోర్ మీకు 6 o'clock నుంచి అక్కడ మీరు ప్రీ బుకింగ్ ఉంటే మటుకు రెస్టారెంట్స్, బార్స్ అన్నీ ఉన్నాయి. సో అది కాంబో ప్యాక్లో మీరు అవన్నీ ఆన్లైన్ టికెట్ బుక్ చేసుకోవచ్చు. ఈ వెన్యూ వచ్చి మన Sydney Opera House back side ఉన్న బొటానికల్ గార్డెన్ ఉందండి, దాని పక్కనే ఉంటుందండి. దీని వ్యూస్ మటుకు సూపర్ అండి. మీకు Sydney sky line, harbour bridge, Opera House ఇవన్నీ కూడా మ్యాజికల్. మీకు ఈవెన్ the see కూడా కనిపిస్తుంది. వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అండి. సో అది మీకు ఈరోజు దీనికి సీటింగ్ కెపాసిటీ వచ్చి మీకు 1200 గెస్ట్ అండి. సో మాది ఆల్రెడీ ప్రీ బుకింగ్ అయిపోయింది కాబట్టి మాది లంచ్ ఇంక్లూడెడ్ దాంట్లో. So let's go. Okay అండి, ఇప్పుడు బయలుదేరుతున్నాం మనం. ఈరోజు టెంపరేచర్ చాలా ఉంది. మనం ఇప్పుడు వెళ్ళే Westpac open air cinema మా ఇంటి దగ్గర నుంచి అండి almost 36 kilometers. So it's 40 minutes drive అండి M4 మీద. సో M4 మీరు ఇంతకుముందే చూసుంటారు మనం హ్యారిస్ పార్క్ వెళ్తున్నప్పుడు. సో అదే. సో ఫ్రెండ్స్, మనకి 35 మినిట్స్ పట్టిందండి ఈ ఏరియాకి రావడానికి. ఇక్కడ పార్కింగ్ ఆల్రెడీ ప్రీ బుకింగ్ చేసుకున్నాము. సో ఇక్కడ నుంచి ఒక 10 మినిట్స్ వాక్, ఇక్కడ నుంచి 10 మినిట్స్ వాక్ అని చెప్పే కదండి. కన్వేయర్ బంద్ ఉంది, సో వాక్ చేస్తున్నాం మనం. సో టనల్ నుంచి అయితే బయటపడ్డామండి. ఇప్పుడు ఇంకా 10 మినిట్స్ వాక్ ఉంది. ఇది సెయింట్ మేరీస్ కెథీడ్రల్ అండి. ఇక్కడ నుంచి బొటానికల్ గార్డెన్స్ ఎంట్రీకి వెళ్తున్నాం మనము.
సో మనము రాయల్ బొటానికల్ గార్డెన్లో ఉన్నామండి. ఈ చెట్టు చూడండి ఎంత బాగుందో అసలు. ఇది దీని ఏజ్ చాలా ఎక్కువ ఉండొచ్చు. అలాగే ఇంకో చెట్టు కూడా చూడండి. ఇది న్యూ NSW art gallery అండి, New South Wales. At last వచ్చామండి. ఆల్మోస్ట్ 25 మినిట్స్ వాక్ అయింది మాకు. ఎక్కడైతే పార్క్ చేసామో అక్కడ నుంచి ఈ వెస్ట్ ప్యాక్ ఓపెన్ ఎయిర్ సినిమాకి రావడానికి. సో ఎట్ లాస్ట్ ఇక్కడికి వచ్చామండి మనము. సో నా వెనకాల ఈటరీస్ ఉన్నాయి కదా, ఆల్రెడీ మా టేబుల్ బుక్ ఉంది. సో ఇదండి వ్యూ, ఇక్కడ చూడండి ఎంత బాగుంది కదా. సో అది హార్బర్ బ్రిడ్జ్, ఆపెరా హౌస్. ఈ చివరికి వచ్చేమో స్క్రీన్ ఇంకా ఫ్లిప్పే ఉంది, ఇంకా ఓపెన్ చేయలేదు. ఇదండి. సో 8:30కి మన షో. సో ఇంతలోపు డిన్నర్ చేద్దామని కూర్చున్నాం మేము. ఇక్కడి నుంచి ఏమో వ్యూస్ చూడండి ఎంత బాగుంది అసలు. సన్సెట్ అవుతుంది ఇప్పుడే.
As possible on volcanoes. So filming images very close up and documenting a lot of things so that volcanoes would be less deadly.
సో అయిపోయిందండి మాది డిన్నరు. స్క్రీన్ కూడా ఆల్రెడీ ఆల్మోస్ట్ రెడీ. సో మనం వెళ్ళి మన చైర్స్లో కూర్చోవడమే.
Enjoy a cup of sunshine.
On the harbour, nothing to do with us, but nonetheless you will benefit from being able to see them. But we don't want to run the feature film or any film until we've had the fireworks go. But while we're waiting for the cruise ship to pass, for the last two seasons we've had a great relationship with the Australian Film, Television and Radio School, AFTRS. For those
So at last 8:45కి movie start అయిందండి. మూవీ కన్నా ఇది డాక్యుమెంటరీ అనొచ్చు. సో ఇద్దరు వెల్కనాలజిస్ట్స్ అన్నమాట. వీళ్ళు ఇద్దరు భార్యాభర్తలు. వీళ్ళు 1960s నుంచి వాళ్ళు తీసిన footage మొత్తం అది, దానికి సంబంధించిన స్టోరీ అంతా.
Trip during their first trip to Indonesia in 1971.
వాళ్ళు అన్ఫార్చునేట్లీ 1991లో చనిపోయారు. సో మొత్తం అంతవరకు వాళ్ళ ఫుటేజ్ మొత్తం చూపెట్టారన్నమాట. దాని తర్వాత చూస్తున్నారు కదా, almost 1200 people, everyone enjoyed అండి. తర్వాత ఒక 3 వేస్ ఉన్నాయి ఎగ్జిట్ అవ్వడానికి. సో చూస్తున్నారు కదా ఎంత క్రౌడ్ ఉన్నారో, ఎంతమంది ఎంజాయ్ చేస్తారో. ఇది బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అండి. యాక్చువల్లీ మేము hyderabad లో ఎక్స్పీరియన్స్ చేసామండి. మేము హెచ్ఎంటీ కాలనీలో ఉండేవాళ్ళము. సో అక్కడ మాకు ఓపెన్ ఎయిర్ సినిమాస్ ప్రదర్శించేవాళ్ళు మేము చిన్నప్పుడు. దాని తర్వాత నెక్స్ట్ ఓపెన్ ఎయిర్ సినిమా ఇదే ఎంజాయ్ చేసింది. మళ్ళీ ఇక్కడ నుంచి 25 minutes walk అండి. కొద్దిగా కష్టం అనిపించినా చాలా బాగుంది వ్యూస్ మటుకు, నైట్ వ్యూస్ sydney సిబిడివి.
Hi అండి, ఎలా ఉందండి ఎక్స్పీరియన్స్? నాకైతే అద్భుతంగా ఉంది, చాలా చాలా బాగుంది. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను అండి. Thank you. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోదాం. Bye bye, see you next time.